నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఓవర్ టు ఢిల్లీ అంటూ ఉన్నారు. మరి ఏదైతే వినుకొండలో తమ పార్టీ కార్యకర్త రషీద్ ఏదైతే దారుణమైనటువంటి హత్యకు గురయ్యారో, మరి దానిపైన వినుకొండ పర్యటనకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక andhra pradesh లో శాంతి భద్రతలు లోపించినాయని చెప్పి జరుగుతున్నటువంటి పరిణామాలపైన కూటమి ప్రభుత్వం ఏదైతే గనక హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తోంది అంటూ దీనిపైన జాతీయ స్థాయిలో తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పబోతోంది అంటూ కూడా ఢిల్లీ వేదికగా ఒక ధర్నా చేయబోతున్నాం అనేటువంటి ఒక పిలుపును కూడా ఇచ్చారు. మరి దానిపైన ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలపైన కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి విమర్శలను కూడా తిప్పికొట్టేటువంటి కౌంటర్ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయాన్ని ఏ విధంగా చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రకటనలు ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు tdp జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించినాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హత్యలు, ఆత్మహత్యలు, అసలు గ్రామాలు గ్రామాలు ఖాళీలు చేసి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉన్నారు. రాష్ట్రపతి పాలన తేవాలి అంటూ మరి ప్రధాని మోడీని, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, రాష్ట్రపతిని కూడా కలుస్తాము, ఢిల్లీ వేదికగా మా గళం విప్పుతాం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు?
అంటే ఓటమి తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సడన్గా పాపం ఒక శవం కనిపించేటప్పటికి ఆగలేకపోయాడు. ఆగలేక, ఎందుకంటే శవానికి జగన్మోహన్ రెడ్డికి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది. సో నేను వచ్చి వారిపోవాల్సిందే, ఇప్పుడు శవరాజకీయం చేసేయాల్సిందే అని ఫిక్స్ అయిపోయాడు. ఇక్కడ ఇష్యూ ఏంటంటే రెండు అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక సమస్య, అది కూడా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే. వాళ్ళ పార్టీలో ఎవరినైతే నిన్న ఆయన పక్కన పెట్టుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టాడో వా ఆ పిఎస్ ఖాన్కి సంబంధించినటువంటి అనుచరులే వాళ్ళిద్దరూ కూడా. వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, గంజాయి మత్తులో ఏదో చేసుకున్నారు. దానికి సంబంధించి ఒక బ్రూటల్ మర్డర్ ఏదైతే మనం చూసామో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు యాక్షన్ తీసుకున్నారు. దానికి సంబంధించి అరెస్ట్ అయింది, రిమాండ్ అయ్యాడు, అంతా అయిపోయింది. ఇప్పుడు రాబందుల్లాగా వాలిపోయారు ysrcp వాళ్ళు. వాళ్ళపై సరే ఇప్పుడు లెక్కలు వేసుకున్నారు, ఓకే ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా దీన్ని ఎలా రాజకీయం చేయాలి అని ఆలోచన చేసి సరే అని చెప్పి వాళ్ళ రోజున బయలుదేరాడు వినుకొండ. అక్కడ కూడా వంద డ్రామాలు. వెళ్ళింది పరామర్శకి, చేసింది ఏంటయ్యా అనంటే ప్రభుత్వ పథకాల ప్రమోషన్. నువ్వు వెళ్ళింది పరామర్శకి, చేయాల్సిందేంటి? వెళ్ళి పరామర్శ చేయాలి కదా. ఆ కుటుంబానికి ఏదన్నా ఆర్థిక సహాయం ఏదో సహాయం చేయాలి కదా. ఏమైనా చేశాడా? రూపాయి అన్నా ఇచ్చాడు ఆ కుటుంబానికి? ఆ కుటుంబంతో వాళ్ళ రోజున మళ్ళీ రాజకీయ క్రీడ ఆడుతున్నాడు, ఒక డర్టీ గేమ్ ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవునా?
ఒక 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 చావుతోటి మళ్ళీ డర్టీ గేమ్ ఆడుతున్నాడు. మరి ఆ కుటుంబానికి ఏమన్నా ఒక రూపాయి అన్నా ఇచ్చావా? ఆర్థిక సాయం చేసావా? వాళ్ళని ఆదుకున్నావా? ఆ తల్లిని ఏమన్నా ఆదుకుంటున్నావా? లేదే. అది చేయట్లేకుండా అక్కడికి పోయి ఏం చేస్తున్నాడు? పథకాల గురించి మాట్లాడుతున్నాడు. సరే పోనీ ఇవాళ రోజున ఏమన్నాడండి? ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాడా? ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీని, ఎంపీలని పెట్టుకుని ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాడా? ఏ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుంటాడు? హంతకుడైన అనంతబాబుని పక్కన పెట్టుకుంటాడా? ఏ ఎంపీని పక్కన పెట్టుకుంటాడు చెప్పండి నాకు? హంతకుడైన అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుంటాడా? లేకపోతే ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునేటువంటి విజయసాయి రెడ్డిని పక్కన పెట్టుకుంటాడా? ఎవరిని పక్కన పెట్టుకుని అక్కడ రేపు పొద్దున్న నువ్వు ధర్నా చేయబోతున్నావు? సరే, నువ్వు నిజంగా ధర్నా చేయాల్సిందే అని అంటే ఎప్పుడు చేయాల్సింది తెలుసా అండి? పదిహేనేళ్ళ అమర్నాథ్ గౌడ్ నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు చూసారా, అప్పుడు చేయాలి. మా సుబ్బయ్యని చంపేశారు చూసారా, అప్పుడు చేయాలి. మా చంద్రయ్యని చంపేశారు చూసారా, అప్పుడు చేయాలి. లేదా నిన్నగాక మొన్న భాషను చంపేశారు చూసారా, అప్పుడు చెయ్యాలి. శ్రీదేవి గారిని చంపేశారు చూసారా, అప్పుడు చేయాలి. అప్పుడు నీకేం కనపడలేదే, వినపడలేదే. ఇవాళ మాత్రం ఒక ఒక ఇద్దరు వ్యక్తులకి మధ్య సంబంధించిన అంశాన్ని నువ్వు రాజకీయం చేసి పార్టీలకు అంటగట్టి సిగ్గు లేకుండా పొలమంటూ దాన్ని రాజకీయం చేయడానికి మళ్ళీ బయలుదేరావా? ఏ మొహం పెట్టుకుని ఢిల్లీలో ధర్నా చేస్తాడు చెప్పండమ్మా? ఈయన ప్రభుత్వం ఉన్నప్పుడు రిజిస్టర్డ్ కేసెస్, అన్రిజిస్టర్డ్ మనకు తెలియదు, కానీ రిజిస్టర్డ్ కేసెస్ పదిహేను వందల ఎనభై ఎనిమిది అంతమంది చనిపోయారు, హత్యలు జరిగాయి. అందులో తొమ్మిది వందల తొంభై ఒక్క మంది మహిళలే ఉన్నారు, మూడు వందల మంది బీసీలు ఉన్నారు, నూట ఎనభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, పదకొండు మంది ముస్లిమ్స్ ఉన్నారు. ఎందుకు మాట్లాడలా మరి ఆ రోజున? ఇవాళ మా ప్రభుత్వంలో ఒక హత్య జరిగింది అంటే ఇమ్మీడియట్గా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అరెస్ట్ జరిగింది, రిమాండ్ చేసాం, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. మేము అక్కడేం పార్టీ అఫిలియేషన్స్, ఈ కులం ఆ కులం మీలాగా ప్రతిదానికి కులం రంగు అంటించేసి పార్టీ రంగు అంటించేసి చేయట్లేదు. మేము క్లియర్గా మా హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, మా ఏమంటారు అంటే మినిస్టర్స్ కావచ్చు, చాలా క్లియర్గా చెప్తున్నారు, ఎవరైనా సరే ఉపేక్షించే ప్రసక్తి లేదు, తప్పు ఎవరు చేసినా శిక్షిస్తాం, అందులో డౌట్ లేదు. ఇమీడియట్గా ఎస్పీ బయటకు వచ్చి చెప్పారు కదా, అది రెండు ఇద్దరు వ్యక్తులకు మధ్య సంబంధించిన అంశం అని. పోనీ మా మీద నమ్మకం లేదనుకుందాం కదా, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు బయటకు వచ్చేమన్నారు, వాళ్ళిద్దరూ కూడా ఆ వ్యక్తి యొక్క అనుచరులే, గంజాయి మత్తులో జరిగింది ఇది అని చెప్పాడా లేదా? అసలు దానికి రాజకీయ రంగే లేదని చెప్పాడా లేదా? మరి ఇంకేం కావాలట? అంటే అసలు ఇవాళ రోజున రాష్ట్రంలో మంచి జరుగుతుంటే ఓర్వలేడు జగన్మోహన్ రెడ్డి, ప్రజలు సుభిక్షంగా ఆనందంగా ఉంటే ఓర్వలేడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే రాష్ట్రపతి పాలన పెట్టేయండి. ఎందుకు పెట్టాలి రాష్ట్రపతి పాలన చెప్పు నాకు, ఒక రీజన్ చెప్పు నాకు, చెప్పమని చెప్పండి, ఒక రీజన్ చెప్పమని చెప్పండి జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు పేదలకి టైంకి పెన్షన్లు అందుతున్నందుకు నువ్వు రాష్ట్రపతి పాలన పెడతావా? విద్యార్థులకు టైంకి అన్నీ అందుతున్నందుకు రాష్ట్రపతి పాలన పెడతావా? ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా సరే సాక్షాత్తు మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళకి అవైలబుల్గా ఉండి, ముఖ్యమంత్రితో సహా అవైలబుల్గా ఉండి ఎక్కడ వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నామంటూ వాళ్ళని ఆదుకుంటున్నందుకు రాష్ట్రపతి పాలన పెట్టాలా? ప్రజా దర్బార్లు పెట్టి ప్రజల సమస్యల్ని వాళ్ళు విని ఆ సమస్యల పరిష్కారానికి వెంటనే సక్రమంగా చర్యలు తీసుకుంటున్నందుకు రాష్ట్రపతి పాలన పెట్టాలా? నువ్వేదైతే రాష్ట్రాన్ని మద్యం మత్తుకి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని మద్యం మత్తుకి, గంజాయి మత్తుకి బానిసలు చేసావో ఆ యువతని ఆ మత్తులోంచి బయటికి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నాలు చేస్తూ ఎక్కడికక్కడ ఒకటి శాంతి భద్రతల్ని మెయింటైన్ చేసేటువంటి దిశగా మేము వెళ్తున్నందుకు రాష్ట్రపతి పాలన పెట్టాలా? దేనికి రాష్ట్రపతి పాలన పెట్టాలి జగన్మోహన్ రెడ్డి చెప్పి వాళ్ళ రోజున? ఇంకో విషయం చెప్తాను సతీష్ గారు మీకు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెడుతూ ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతారు అని అంటే, నేను నేను I show that video also to you. మాట్లాడుతూ ఆ చంపినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో జిలానీ అనేటువంటి వ్యక్తికి అక్కడ లోకల్ ఎమ్మెల్యే, అంటే ఆయన వల్గర్ లాంగ్వేజ్ నేను యూజ్ చేయలేను, నన్ను క్షమించాలి మీరు, కానీ అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, ఒక పార్టీకి అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ భాష ఏ రకంగా మాట్లాడాలో కూడా తెలియదా అనేటువంటిది నిన్న నిజంగా ఆ ప్రెస్ మీట్ చూసి నాకు I was totally surprised. ఎందుకనంటే ఏమంటారు అంటే ఆ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క భార్యకి కేక్ తినిపిస్తున్నాడు, వాళ్ళ బర్త్డే వేడుకల్లో పాల్గొన్నాడు, ఇచ్చేశాడు వచ్చేసాడు, దాంట్లో అక్కడ ఏదో సంబంధాలు ఇవన్నీ మాట్లాడతారు. అంటే మహిళల్ని కించపరిచే విధంగా, సరే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, మహిళల్ని కించపరుస్తూ ఉంటారు, అది మనందరం చూస్తున్నాం. కానీ సాక్షాత్తు ఆ పార్టీ అధినేత కూడా ఇంతేనా అంటే వీళ్ళకి మహిళలంటే ఎందుకు గౌరవం లేదు అనేటువంటిది నాకు అర్థం కావట్లేదు. ఆ పార్టీలో ysrcp లో ఉన్నటువంటి మహిళలు దీన్ని ఎలా భరిస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు నిజంగా. How are they tolerating all this nonsense from them? ఇక్కడ నేను నేను ఎందుకంటున్నా అంటే ఒక నిమిషం ఈ వీడియో చూడండి మీరు క్లియర్గా ఏం
పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు.
రైట్ ఇవన్నీ మాట్లాడుతూనే ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి మీరు చూడండి, వీళ్ళతో ఫోటోలు ఉన్నాయి, వాళ్ళతో ఫోటోలు ఉన్నాయని చూపిస్తున్నాడు. ఇక్కడ if you see, ఈయనెవరో మనందరికీ తెలుసు. ఎవరండి ఈయన? వాళ్ళ సొంత బాబాయిని చంపినటువంటి కేసులో నిందితుడుగా ఉండి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి సునీల్ యాదవే కదా ఇతను. మరి అతనితో మీ వాళ్ళందరికీ కూడా ఫోటోలు ఉన్నాయి, నీతో సహా నీ భార్యతో సహా అందరికీ ఫోటోలు ఉన్నాయి కదా. అంటే ఆ కేసులో నీకు ఇన్వాల్వ్మెంట్ ఉందా? నీ భార్యకి ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఆ కన్సర్న్ ఎమ్మెల్యేస్ తోటి ఎవరితో అయితే అతని ఫోటోలు ఉన్నాయా? ఎంపీలతో ఎవరితో అతని ఫోటోలు ఉన్నాయా? ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఇప్పుడు లాస్ట్లో ఏమంటాడంటే సింపుల్గా, మరి వీళ్ళందరి మీద కేసులు ఎందుకు లేవుట?
మరి ఇంత దారుణమైన ఇంత ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు, ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు.
సత్సంబంధాలు సత్సంబంధాలు అసలు అంటే ఏం మాట్లాడుతున్నాడో అర్థమై మాట్లాడతాడా జగన్మోహన్ రెడ్డి, అర్థం కాకుండా మాట్లాడతాడో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను ఏమంటాను అని అంటే, ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకి సంబంధించో లేకపోతే అక్కడ రాజకీయ నాయకులు ఉన్నప్పుడు లిటరల్గా కూడా if I have to show, I tell you one more thing, if I have to show అసలు ఈ జిలానీకి ఎవరితో సంబంధం ఉంది అనేటువంటి మాట మీద కూడా మనం మాట్లాడొచ్చు కదా. ఇతను ఎవరు? ఇతనే కదా జిలానీ. ఇతనెవరు? పిఎస్ ఖానే కదా. నీతో నిన్న ఎవరు ఎవరైతే నిన్న నువ్వు నువ్వు నిలబెట్టుకొని నిన్న నువ్వు ప్రెస్ మీట్ పెట్టావో అతనే కదా. మరి ఇతని మీద ఎందుకు కేసు లేదు? మేము కూడా అడుగుతున్నాం, ఇప్పుడు పోలీసులు మేము కూడా అడుగుతున్నాం. సరే, ఇతను ఇతను అనుచరుడు, పిఎస్ ఖాన్ అనుచరుడు జిలానీ. సో కేసు ఎవరి మీద ఉండాలి? పిఎస్ ఖాన్ మీద కూడా కేసు ఉండాలి కదా, according to logic of Jaganmohan Reddy. ఇది మాది కాదండి. నిన్న పాపం జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి కొత్త లాజిక్ ఇచ్చాడు, ఎవరితో ఫోటోలు ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టాలట.
కొత్త లాజిక్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. సో ఈయన మీద కూడా కేసు పెట్టండి. ఎస్పీ గారికి నేను మీ ఛానల్ ద్వారా కూడా విన్నవించుకుంటున్నా, సార్ ఈయన మీద కూడా కేసు పెట్టండి సార్. ఎమ్మెల్యే గారు అడిగారు, I can say is ప్రతిపక్ష నేత అని నేను అనలేను కాబట్టి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అడిగారు కాబట్టి దయచేసి ఆయన మీద కూడా కేసు పెట్టండి సార్. ఇక్కడ ఇంకో విషయం, వీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇదేదో ఒక శవం ఎప్పుడు దొరుకుతుందా, రాజకీయం చేసేద్దామా, ఏదో చేసేద్దామా అని ఆలోచించడమే తప్పించి నిజంగా కూడా ఇవాల్టి రోజున మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఎన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇప్పుడు నిన్న వినుకొండ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడికి కొంచెం దూరమేనండి మాచర్ల. తోట చంద్రయ్య జై జగన్ అని అనలేదని తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద నరికి చంపారు. దాన్ని రాజకీయ హత్య అంటారు కదా కదా అందులో ఉన్నది ఎవరు? నీ పార్టీకి సంబంధించినటువంటి వైస్ ఎంపీపీయే కదా కదా. మరి ఎందుకు నువ్వు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే నువ్వు చేయించావా? మరి నీ మీద కూడా కేసు పెట్టాలి కదా. దాన్ని రాజకీయ హత్య అంటారు కదా. జై జగన్ అనలేదని మాత్రమే చంద్రయ్యను ఆ రోజున పీక్ కోసి చంపారు కదా. మరి నేను అంత దూరం వెళ్ళావు కదా వినుకొండ, మరి పక్కనే మాచర్లకు కూడా వెళ్ళి చంద్రయ్య కుటుంబాన్ని కూడా నువ్వు ఇవాళ రోజున పరామర్శించాల్సింది, లేకపోతే జలయ్య కుటుంబాన్ని కూడా పరామర్శించాల్సింది, లేకపోతే కడపలో ఉన్నటువంటి మిగతా ఎంతోమందిని మన ఆయన్ని కూడా పరామర్శించాల్సింది.
డాక్టర్ అచ్చన్న.
ఇవన్నీ కాదండి, పోనీ ఇవన్నీ కాదు, రేపు ఢిల్లీ వెళ్తున్నా అంటున్నాడు, అయిపోయింది అయిపోయింది కదా, రేపు ఢిల్లీ వెళ్తా అంటున్నాడు కదా, వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. మీతో పాటుగా డాక్టర్ సుధాకర్ కుటుంబ సభ్యుల్ని, అమర్నాథ్ గౌడ్ కుటుంబ సభ్యుల్ని, చంద్రయ్య కుటుంబ సభ్యుల్ని, జలయ్య కుటుంబ సభ్యుల్ని, బాషా కుటుంబ సభ్యుల్ని, షేక్ ఇబ్రాహీం కుటుంబ సభ్యుల్ని, అబ్దుల్ సలాం సలీం కుటుంబ సభ్యుల్ని, మిస్బా కుటుంబ సభ్యుల్ని అందరినీ తీసుకుని వెళ్ళండి, చూద్దాం.
అంటే ఈ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు కూడా లోపించినాయి. మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉంటాయో దర్యాప్తు సంస్థలు, వాటితోటి విచారణ జరిపించాలి అని చెప్పేసి అని కూడా కోరుతున్నారు కదా.
అవునండి, శాంతి భద్రతలు లోపించాయండి. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే శాంతి గారికి భద్రత లోపించింది అనేటువంటిది ఆయన ఉద్దేశం అండి. ఆయన భయపడుతున్నారు, విజయసాయి రెడ్డి గారి నుంచి శాంతి గారికి ఏమన్నా ఇదవుతుందేమో అని చెప్పి ఆయన భయపడుతున్నారు. సో శాంతి గారికి కూడా భద్రత కల్పించాల్సినటువంటి ఆవశ్యకత గురించి జగన్మోహన్ రెడ్డి గారు ysrcp అధినేతగా నిన్నటి రోజున శాంతి గారికి కూడా భద్రత కల్పించాలి. ఆవిడ భద్రతకు సంబంధించి కూడా మాకు సీరియస్గా భయం ఉందండి. ఎందుకనంటే ఆవిడ వాళ్ళ రోజున చాలా విషయాలు బయట పెట్టారు. దానికి సంబంధించి ఏదన్నా విజయసాయి రెడ్డి గారి నుంచి కానీ ఆయనకు సంబంధించినటువంటి మనుషుల నుంచి కానీ ఆవిడకి ఏమన్నా ప్రాణాపాయం ఉంటుందేమో అని ఆయన భయపడుతున్నారు.
శాంతి భద్రతలు అంటే మీరు మళ్ళీ
నో సి ఇది ఇది నవ్వాల్సినటువంటి విషయం కాదు సతీష్ గారు, వాస్తవం ఇది. వాళ్ళ రోజున ఒక గిరిజన మహిళ చదువుకుని ఒక ఉద్యోగం చేసుకునేటువంటి మహిళని వాళ్ళ రోజున వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళ దుర్మార్గాలకి బలి చేసి బజార్కి ఇచ్చారా లేదా? ఆవిడ పరువుని బజార్కి ఇచ్చారా లేదా? పసి కందుల భవిష్యత్తుని బజార్కి ఇచ్చాడా లేదా? సిగ్గు లేకుండా ఇవాళ రోజున విజయసాయి రెడ్డిని కూర్చోబెట్టుకొని నువ్వు పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెడుతున్నావా? సిగ్గుండక్కర్లే జగన్మోహన్ రెడ్డి కూడా. ఒక మహిళ జీవితంతో ఆడుకున్నటువంటి వ్యక్తిని నీ పక్కన కూర్చోబెట్టుకుని ఇవాళ మాట్లాడతావా నువ్వు? రాజ్యాంగం గురించి మాట్లాడతావు, మహిళా హక్కుల గురించి మాట్లాడతావు, మానవ హక్కుల గురించి మాట్లాడతావా? నేను ఇవాళ అంటున్నా నిజంగా, అంటే see I'm not going to get into details of personal, వీటి గురించి మనకు అవసరం లేదు. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాల్టి రోజున ఒక చదువుకున్న గిరిజన మహిళని ఏ రకంగా ఇబ్బంది పెట్టి ఆమె జీవితంతో ఆడుకున్నాడో, ఆమె పరువుతో ఆడుకున్నాడో, ఆమె పిల్లలకి సంబంధించినటువంటి భవిష్యత్తుతో కూడా ఆడుకున్నాడు అనేది మనకు కనపడట్లేదా? మేం కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్పారు కదా, ఆమె లైఫ్కి, ఆ పిల్ల ఆ పిల్లలకు సంబంధించిన లైఫ్కి మాకు భయాందోళనలు ఉన్నాయండి అని వాళ్ళు చెప్పారు. అందుకే చెప్తున్నాను, నా నాకు అనిపించింది, నాకు తెలియదు మరి జగన్మోహన్ రెడ్డి గారి మనసు మనసులో అది లేకపోతే నాకు తెలియదు, కానీ ఆయన నా శాంతి భద్రతలు శాంతి భద్రతలు అన్నిసార్లు అంటే నాకు అనిపించింది, ఓ పోనీ సా ఇప్పటికైనా సరే కొంచెం బుద్ధి వచ్చి శాంతి గారి భద్రత గురించి మాట్లాడుతున్నాడేమో జగన్మోహన్ రెడ్డి అనుకున్నాను నేను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన రాష్ట్రంలో అంతా కూడా కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులు కూడా కాకముందే జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ఆరోపణలతో రాష్ట్రపతి పాలన తేవాలి అంటూ కూడా గగ్గోలు పెట్టడాన్ని చూస్తూ ఉంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిలో భయం కూరుకుపోయింది అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. ఇక ఈ క్రమంలోనే ఆయన ఏదైతే ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నాడో ఇదంతా కూడా ఏదైతే తన పాలనలో జరిగినటువంటి ఆకృత్యాల్ని మరిచి జగన్మోహన్ రెడ్డి విషం చిమ్మేటువంటి ప్రయత్నంగానే కనిపిస్తున్నటువంటి భావాన్ని కూడా tdp జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.